మాజీ ఎంపీ, టీటీడీ చైర్మన్గా పనిచేసిన ప్రముఖ పారిశ్రామికవేత్త దివంగత డి ఆదికేశవులు నాయుడు మనవరాలు చైతన్య జనసేన పార్టీలోకి చేరారు. బుధవారం సాయంత్రం మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఆమెకు సంబంధించిన ఈ విషయాల గురించి తెలియజేశారు. పార్టీలో చేరిన సందర్భంగా pawan kalyan ఆమెకు శుభాకాంక్షలు చేస్తూ తాత బాటలో అడుగులు వేయాలని సూచించారు. డీకే ఆదికేశవులు నాయుడు సమాజ అభివృద్ధిని ఎంతగానో తప్పించారని, అదేవిధంగా టీటీడీ పాలక మండలి చైర్మన్గా ధర్మ పరిరక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహించారని గుర్తు చేస్తూ ఆయన స్ఫూర్తిని కొనసాగించాలని మరి చైతన్య గారితో అన్నారు. డీకే ఆదికేశవులు నాయుడు పారిశ్రామికవేత్తగా, వ్యాపారవేత్తగా వేలాది మందికి ఉపాధి కల్పించారన్నారు pawan kalyan. చిత్తూరు జిల్లా అభివృద్ధిలో ఆయన పాత్ర విస్మరించలేనిదని, లోక్సభ సభ్యుడిగా కూడా ప్రజా జీవితంలోకి వచ్చిన ఆయన ఎన్నో సేవలు చేశారన్నారు. అంతేకాకుండా టీటీడీ పాలక మండలి చైర్మన్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు హిందూ ధార్మిక పరిరక్షణకు పాటుపడ్డారు. చైతన్య గారు ఆదికేశవులు నాయుడు గారు కుమార్తె, తేజస్విని కుమార్తె. ఈమె తమ ట్రస్ట్ ద్వారా పలు సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాలను జనసేన ద్వారా మరింత విస్తృతం చేయాలనే సంకల్పంతో ఉన్నారు. ఇక ప్రస్తుతం చైతన్య జనసేన పార్టీలోకి చేరడం చర్చనీయాంశంగా మారింది. ఆమె చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు ఆసక్తికరంగా ఉందని ప్రచారం చేస్తోంది. ఆమె దీనికి సంబంధించినటువంటి విషయంలో అక్కడి నుంచి 2014లో డీకే ఆదికేశవులు నాయుడు సతీమణి సత్యప్రభ టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. 2019లో అభ్యర్థిని మార్చగా అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. సత్యప్రభ గత ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయంలో మరి జనసేన పార్టీలోకి ఈమె రావడంతో ఖచ్చితంగా ఆదికేశవులు నాయుడు ఫాలోవర్స్, అలాగే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలోని ప్రజలు జనసేన అలాగే ఆదికేశవులు నాయుడుకు సంబంధించిన ఫీడ్బ్యాక్తో చైతన్య గెలుపు ఖాయమని, అందుకు ఆమెకు టికెట్ కేటాయించినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే వారి కుటుంబం టీడీపీకి సంబంధించిన ఫ్యామిలీ కాబట్టి ఖచ్చితంగా ఇటువైపు ఉన్నటువంటి చంద్రబాబు కూడా వాళ్ళకి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది.